Okay okay. ఏమవుతుంది అన్నా? ఇటు తీసుకురండి, మిడిల్ తీసుకురండి.
బాలు భాయ్, బాలు భాయ్,
ఇటు చూసి హైట్ పొట్టుకుంటాడు, హైట్ చూసి వాళ్ళు పొడుగున్నాడు. ఏయ్ చూసినా? ఇటు చూస్తే పొట్టుకున్నాడు. ఏయ్.
అరే ఏందిరా నాయన, ఉన్నది
ఇస్తాను. Ready? Okay, thank you. West zone పరిధిలో ఉన్న జూబ్లీ హిల్స్ ముఖ్యమైన కేసు ఛేదించడంలో మన జూబ్లీ హిల్స్ పోలీసు మరియు సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది మరియు అధికారులు సక్సెస్ అయ్యారు. ఆ కేసు వివరాలను వెల్లడించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది crime number 200 of 2025 under section ఇది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన crime number 200 of 2025, 331 subsection 4 మరియు 305 భారతీయ న్యాయ సంహిత 2023 ఈ చట్టం కింద బుక్ అయిన ఈ ఒక కేసు ఈరోజు డిటెక్షన్ అయింది. ఆ వివరాలను ఇప్పుడు వెల్లడించడానికి ఈ ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలిసినట్టు పోయిన ఆదివారము పొద్దున మార్చ్ 16వ తారీఖు పొద్దున మన మహబూబ్ నగర్ ఎంపీ గారు శ్రీమతి డి.కే. అరుణ గారి ఇంటికి, జూబ్లీ హిల్స్లో ఉన్న ఇంటికి పొద్దున ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఇంట్లో అంతా తిరిగి చాలాసేపు ఇంట్లో ఉండి సీసీటీవీ వైర్లను కట్ చేసి ఒక కిచెన్లో ఉన్న కిటికీ ఫ్రేమ్ని కట్ చేసి లోపలికి వచ్చి ఇంట్లో చాలాసేపు ఉండి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఏ సొమ్ము కూడా దొంగతనం జరగలేదు అని ఒక ఇన్ఫర్మేషన్ను జూబ్లీ హిల్స్ పోలీస్కి ఆ ఇంట్లో ఉన్న సిబ్బంది ద్వారా వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే మన జూబ్లీ హిల్స్ పోలీస్ అధికారులు ఆ స్థలానికి చేరుకొని మిగతా వివరాలన్నీ సేకరించి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. Crime number 200 of 2025 case book చేసిన తర్వాత వెంటనే ఇది ఒక ముఖ్యమైన ఏరియాలో, మహానగరంలో చాలా ముఖ్యమైన ఏరియాలో, అది కూడా ఒక ప్రెసెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి ఇది సెక్యూరిటీ విషయంలో కూడా ఇది చాలా సెన్సిటివ్ కాబట్టి ఈ కేసుని చాలా హై ప్రయారిటీ కేసు కింద పరిగణించి మన కమిషనరేట్ తరపున వెస్ట్ జోన్ పోలీసు మరియు మన task force, particularly south zone task force సిబ్బంది, అధికారులు అందరినీ కలిపి కలిసికట్టుగా పనిచేయాలని ఒక 8 వివిధ తండాలుగా ఏర్పాటయ్యి అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్ సందర్భంగా అక్కడ ఇంట్లో, తర్వాత ఇంటి చుట్టూ ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న వర్కర్సు, ఇంట్లో ఉన్న వ్యక్తుల స్టేట్మెంట్లన్నీ తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ 8 తండాలు కూడా రాత్రి పగలు అనే తేడా లేకుండా సతతంగా వాళ్ళు నిరంతరంగా పనిచేసి ఈ ఒక నేరస్తుడు ఎవరైతే రాత్రిపూట ఇంట్లోకి అక్రమంగా చొరబడి ఇంట్లో ఉండి అక్కడ ప్రాపర్టీస్ అన్ని డ్యామేజ్ చేసి దొంగతనం చేయడానికి ప్రయత్నాలు చేసి పోయాడో అతన్ని పట్టుకోవడంలో వీళ్ళు సఫలమయ్యారు. ఈరోజు మార్నింగ్ అరౌండ్ 10 o'clock టైంలో ఈ మన అమన్ నగర్ డి అంటే ఇది తలాబ్కట్ట ఏరియాలో ఈ వ్యక్తిని మన టెక్నికల్ అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆధారాల ద్వారా అక్కడ అదే ఏరియాలో అతను ఈ నేరం చేసిన తర్వాత నిరంతరంగా అతను ట్రావెల్ చేసుకుంటూ అదే ఏరియాలో ఒక వాహనం నుంచి దిగి అక్కడ అదే ఏరియాలో మాయమయ్యాడు అనేది మన టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా తెలిసింది. దాని తర్వాత అదే ఏరియాలో మన పోలీస్ అధికారి సిబ్బంది అందరూ కూడా వెతుకుతూ ఉండగా ఈ వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న సిమిలర్గా ఉన్న ఒక వ్యక్తి అక్కడ కనిపించాడు సడన్గా. తర్వాత పోలీస్ ఎక్కువ మూమెంట్ ఉన్నది ఆయన చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుండగా పోలీసు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని అతన్ని విచారించగా ప్రాథమికంగా అతను ఇదే నేరంలో నేరం చేసిన వ్యక్తి తనే అని ఒప్పుకున్నాడు. వెంటనే ఇంకా చట్ట ప్రకారంగా పంచుల సమక్షంలో పోలీస్ అధికారులు అతన్ని కస్టడీకి తీసుకొని ఇంట్రాగేషన్ చేసి అతని ఐడెంటిటీ, తర్వాత అతని ఉద్దేశము, తర్వాత అతను ఎట్లా నేరం చేశాడు, ఇవన్నీ వివరాలను తెలుసుకొని ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. అతన్ని అరెస్ట్ చేసి ఆయన న్యాయాలయం ముందు ప్రవేశపెట్టి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ వ్యక్తి డీటెయిల్స్కి వస్తే ఇతని పేరు మొహమ్మద్ అక్రమ్, సన్ ఆఫ్ మొహమ్మద్ అన్వర్, వయస్సు దాదాపు 48 సంవత్సరాలు. ఇతను ఈ టైల్స్ ఫిట్టింగ్ పని తెలుసు ఇతనికి, ఆ పని చేసుకుంటూ బతుకుతాడు. ఇతను ఇప్పుడు ఢిల్లీలో నివాసం ఉంటున్నాడు. కానీ ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రము. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉధమ్ సింగ్ నగర్ జిల్లాలో జస్పూర్ అనే ఒక పట్టణంలో ఇతను నివాసం ఉంటాడు. ఈయన ప్రస్తుతము ఢిల్లీలో ఈయన ఫ్యామిలీతో నివాసం ఉంటాడు. ఈయన పోయిన ఫిబ్రవరి నెలలో హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఆయన అన్ని వేరే వేరే ఈ ప్రేక్షణీయ స్థలాలు, ఈ టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ తిరుగుతూ ఉన్నాడు. తర్వాత ఈయన దొంగతనం చేయాలి, ఒక పెద్ద ఇంట్లో దొంగతనం చేస్తే పెద్ద సొమ్ముతో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఈయన కరెక్ట్ టైం కోసం వేచి ఉన్నాడు. అదే టైంలో ఇతను ఈ ఆటో రిక్షాలలో మాట్లాడి ఈ హైదరాబాద్ మహానగరంలో ఏవి సిరివంతులు ఉన్న ఏరియా, పాష్ ఏరియాస్, లొకాలిటీస్ ఏవి అని ప్రశ్నించడంతో వాళ్ళు ఈ పెద్దమ్మ గుడి ఏరియాలో తీసుకొచ్చి డ్రాప్ చేసి పోయారు... ఆ తర్వాత ఇతను కాలినడకన ఆ ఏరియా అంతా తిరిగి అక్కడ ఆయన దొంగతనం చేయడానికి ఒక ఇంట్లోకి ప్రవేశం చేసి మళ్ళీ అక్కడి నుంచి పారిపోవడానికి చాలా అనుకూలంగా ఉన్న ఇంట్లను అతను వెతుకుతూ ఈ ఇంటిని అతను ఎన్నుకొని 16వ తారీఖు మధ్యరాత్రి అతను రూమ్ కిరాయికి రూమ్ తీసుకొని ఉండే తలాబ్.